Welcome to D B C News Telugu. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతికి ఘన నివాళి. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగాన్ని రచించి దేశానికే దిశానిర్దేశం చేసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు మహనీయుని నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని siddipet జిల్లాలోని అన్ని మండలాలలో డాక్టర్ బిఆర్ Ambedker జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆటపాటలతోని డప్పు చప్పులతోని గ్రామ గ్రామాన మహనీయుని తలుచుకుంటూ పాటలు పాడారు. siddipet జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం ముందు అన్ని సామాజిక వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, రెడ్డి సంఘం ప్రజలు కూడా పాల్గొని ఈ యొక్క Ambedker jayanthi ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువందో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువందో.
నీ తల్లి నీ తల్లి నీ తండ్రి నీ తండ్రి నీ ఊరు నీ ఊరు ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో.
భీమబాయి, భీమబాయి, రామ్జీ, రామ్జీ, అంబవాడ, అంబవాడ. ఏప్రిల్ పద్నాలుగున పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో.